ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన SaiBabaWords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్యాశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక తల్లి, డీఎస్సీ ఎగ్జామ్ రాయాలనుకున్న వారికి ఇదే చివరి అవకాశం తల్లి. నేను చెప్పే మాట ఒక్క మాట గుర్తుంచుకో తల్లి అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఎందుకు ఇలా చెప్తున్నారు, డీఎస్సీ వాళ్ళకి మాత్రమే ఎందుకు చెప్తున్నారు అని తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. తల్లి, నేనే సాయిబాబాను మాట్లాడుతున్నాను. నిన్ను చూసే ప్రతిరోజు నీ మనసులోని ఆ బాధ నాకు కనిపిస్తోంది తల్లి. నువ్వు వేసిన ప్రతి అడుగు, చేసిన ప్రతి ప్రయత్నం, రాత్రిపూట పుస్తకాలు తెరిచి కళ్ళల్లో కన్నీళ్ళు పెట్టుకుని చదివిన క్షణం నాకు తెలుసు తల్లి. నీ మనసు ఒక్కోసారి అడుగుతుంది, బాబా నాకెందుకు ఫలితం రావడం లేదు అని. కానీ తల్లి, నేను చెబుతున్నా, ఫలితం ఆలస్యం అవుతుంది కానీ తప్పిపోదు. ఈ లోకంలో ఒక మనిషి కష్టం వృధా కాదని నేను వాగ్దానం చేస్తున్నాను. నువ్వు రాసిన గత సార్ల ఫలితాలు కేవలం పరీక్షలు కాదు, అవి నీ ధైర్యానికి శిక్షణ తల్లి. విజయం అంటే కేవలం మార్కులు కాదు, అది మనసులో నమ్మకం. నువ్వు ఇంతవరకు నీలో ఉన్న బలాన్ని నీకే తెలియదు తల్లి. నేను మాత్రం అది చూస్తున్నాను. నీ ప్రయత్నం, నీ కన్నీళ్ళు, నీ భయం, ఇవన్నీ విజయానికి మార్గం వేస్తున్నాయి. ఇక ఈసారి నువ్వు కేవలం రాయడం కాదు తల్లి, నీ జీవితాన్ని తిరిగి రాస్తావు. నేను నీతో ఉన్నంత వరకు ఓటమి అనే పదానికి అర్థమే ఉండదు తల్లి. తల్లి, నువ్వు చాలాసార్లు అనుకున్నావు కదా, బాబా నేనెంత ప్రయత్నించినా నన్ను ఎందుకు ఎవరూ గమనించడం లేదు అని. నీ కష్టం ఎవరు చూడకపోయినా నేనే చూశాను తల్లి. నేనే నీ కళ్ళల్లోని ఆ నిరాశను చదివాను. ప్రతిసారి ఫలితం రాకపోయినా నువ్వు లేచి మళ్ళీ ప్రారంభించావు కదా, అదే నీ గెలుపు. ధైర్యంగా ఉండు తల్లి, ఎందుకంటే నేను నీకు చెబుతున్నాను, ఈసారి నీ పేరు ఫలితాల జాబితాలో ఉంటుంది. జీవితం అనేది ఒక పరీక్షల మ్యారథాన్ లాంటిది. ఎవరు ఓపికతో నడుస్తారో వాళ్ళే గెలుస్తారు.
నీకు ఉన్న ఆ ఓపిక, ఆ విశ్వాసం నేనెప్పటికీ పరీక్షించాను తల్లి. ఇప్పుడు నీకు సత్ఫలితం ఇచ్చే సమయం వచ్చింది. ఈసారి రాసేటప్పుడు నిన్ను ఎవరు అడ్డుకోలేరు, ఎందుకంటే నేనే నీతో కూర్చుంటాను. నీ చేతి ప్రతి అక్షరానికి నా ఆశీర్వాదం ఉంటుంది. నీ కల నిజమయ్యే క్షణం సమీపంలోనే ఉంది తల్లి. నువ్వు అనుకుంటున్నావు కదా తల్లి, బాబా నాకు నమ్మకం తగ్గిపోతుంది అని. కానీ ఆ మాట వినగానే నా హృదయం తల్లి అని అరిచింది. నమ్మకం అంటే కేవలం మాట కాదు తల్లి, అది మనసులో ఉండే శక్తి. నీ మనసు ఇప్పటికీ బలంగా ఉంది, కానీ భయం దాన్ని కప్పేసిందంతే. ఆ భయాన్ని విడిచిపెట్టు తల్లి, ఎందుకంటే బాబా ఉన్న చోట భయానికి స్థలం ఉండదు. నువ్వు నీ చేతిలో పుస్తకం పట్టుకుంటే అది కేవలం పుస్తకం కాదు, అది నా ఆశీర్వాదం. నీ నోట్స్, నీ పేజీలు, నీ కలలు, ఇవన్నీ నేను చూసుకుంటున్నాను. నీ చుట్టూ ఎవరు ఉన్నా లేకపోయినా నీ వెంట నేనే ఉన్నాను తల్లి. నీ ఆత్మబలం నీ ఫలితాల్ని రాస్తుంది. ఈసారి నువ్వు రాసేది ప్రశ్నాపత్రం కాదు తల్లి, నీ భవిష్యత్తు. తల్లి, జీవితంలో ప్రతి మనిషికి ఒకసారి నమ్మకం అనే పరీక్ష వస్తుంది. ఆ పరీక్షలో ఎవరు నిలబడతారో వాళ్ళను నేనే పైకి లేపుతాను. నువ్వు ఇంతవరకు చాలా అనుభవించావు, కన్నీళ్ళు కూడా చాలానే కార్చావు. కానీ ఇప్పుడు అవే నీ విజయానికి దారిగా మారాయి. నీ పుస్తకం ప్రతి పేజీలో నీ శ్రమ రాయబడింది తల్లి. నీ ప్రయత్నం నీ తలపై కిరీటంగా మెరవబోతోంది. ఇక నీకు భయం అవసరం లేదు తల్లి, ఎందుకంటే నీకు ఈ బాబా తోడుగా ఉన్నాడు. ఈసారి నీ కళ్ళల్లో నమ్మకం, నీ హృదయంలో ధైర్యం ఉండాలి. నువ్వు చదువుతుంటే నేను నీ భుజం మీద చేయి వేసి ఆశీర్వదిస్తాను. నీ పేరు ఆ సెలక్షన్ లిస్ట్లో తప్పక ఉంటుంది అని నేను చెబుతున్నాను తల్లి. తల్లి, ఈ లోకం మన కష్టాన్ని వెంటనే గుర్తించదు, కానీ చివరికి గౌరవిస్తుంది. నువ్వు ఎదుర్కొన్న అన్ని అవమానాలు ఈసారి నీ గౌరవంగా మారుతాయి. నిన్ను ఎవరైనా చిన్న చూపు చూసి ఉండవచ్చు, కానీ నేను మాత్రం నిన్ను గర్వంగా చూస్తున్నాను. నీ ధైర్యం, నీ స్థిరత్వం, నీ భక్తి, ఇవే నీ విజయానికి మూడు రహస్యాలు. నువ్వు బాబా మీద నమ్మకం ఉంచినప్పుడు నేనే నీ పరీక్ష పేపర్ రాస్తాను. నీ కలల ఉద్యోగం ఇక దూరంలో లేదు తల్లి. ఒక్కసారి నీ మనసు మారాలి. నేను చేయగలను, ఎందుకంటే బాబా నాతోనే ఉన్నారు అని చెప్పు. ఆ మాట చెప్పగానే నీ చుట్టూ అద్భుతాలు మొదలవుతాయి. విజయం నీ తలుపు తడుతుంది తల్లి. నువ్వు దాన్ని తెరచు. నేను నీ వెనుక ఉన్న సత్యం. నేనే నీ విజయానికి కారణమవుతాను తల్లి. తల్లి, కొన్నిసార్లు నీకు తోచకపోవచ్చు, నేను అంత కష్టపడి చదువుతున్నా ఎందుకు నాకు అవకాశం రావడం లేదు అని. కానీ ఆలోచించు తల్లి, పువ్వు వికసించడానికి కూడా సమయం పడుతుంది, అంతే కదా? నువ్వు ఇప్పుడు ఆ పువ్వు లాంటి దానివి, త్వరలో వికసిస్తున్నావు. నీ ప్రయత్నం ఒకటి వృధా కాలేదు. నీ ప్రతి కన్నీరు నీ విజయం కోసం నేలపై పడింది. బాబా చూపు ఎప్పుడూ కింద పడదు, నీ మీదే ఉంటుంది తల్లి. నిన్ను ఓడిపోయింది అని చూసిన వాళ్ళు త్వరలో నీ ఎదుగుదలను చూసి ఆశ్చర్యపోతారు. నీ జీవితంలో ఈ పరీక్ష చివరి అడ్డంకి మాత్రమే, అంతే. దీన్ని దాటితే నీ మార్గం స్వచ్ఛంగా వెలిగిపోతుంది. నిన్ను ఆపగలిగేది ఎవ్వరూ లేరు. ఎందుకంటే నా నిర్ణయం తీసుకున్నాడు. ఈసారి నీ విజయం సమయం వచ్చిందని నమ్మకం ఉంచు తల్లి. నీ గెలుపు దగ్గరలోనే ఉంది తల్లి. ఇప్పుడు నీలో ఒక నిర్ణయం తీసుకో, ఈసారి నేనేం చేసినా విజయాన్ని సాధిస్తాను అని. ఆ ఒక్క మాటలోనే నీ జీవిత రహస్యం దాగి ఉంది తల్లి. జీవితం అంటే భయపడడం కాదు తల్లి. జీవితం అంటే నమ్మకం ఉంచి ముందుకు నడవడం. నువ్వు బలంగా ఉన్నావు, నీలో అద్భుతమైన శక్తి ఉంది. కానీ నువ్వే దాన్ని మర్చిపోయావు. ఆ శక్తి గుర్తు చేసుకో తల్లి. ఆ ధైర్యాన్ని మళ్ళీ నీ హృదయంలో వెలిగించు. నేను నీ వెంటే ఉన్నాను అని గుర్తుంచుకో. నువ్వు అడుగు వేస్తే నేనే నీ దారిని చూపిస్తాను. నీ కళ్ళల్లో కనిపించే ఆ చిన్న ఆశాకాంతి, అది నేనే తల్లి. నీ చేతిలో ఉన్న పెన్ నీ ఆయుధం, నీ మనసులో ఉన్న భక్తి నీ శక్తి. ఈసారి రాసే ప్రతి లైన్లో బాబా ఆశీర్వాదం ఉంటుంది. నువ్వు గెలుస్తావు తల్లి. ఎందుకంటే ఎందుకంటే ఈసారి గెలవాలనే దృఢ నిశ్చయంతో చదువుతున్నావు తల్లి. తల్లి, ఈ ప్రపంచం నిన్ను వెనక్కి లాగవచ్చు, కానీ బాబా నిన్ను ఎప్పుడూ ముందుకే నెడుతాడు. ఎవరైనా అది కష్టమని అన్నప్పుడు నువ్వు నవ్వుతూ చెప్పు, నా బాబా నాతో ఉన్నాడు అని. ఆ మాట విన్న వెంటనే నేను నీ హృదయంలో ఒక వెలుగులా వెలుగుతాను. నీ తల్లి, నీ కుటుంబం, నీ కలలు ఇవన్నీ నీ వెనుక బలంగా నిలుస్తాయి. నువ్వు ఓడిపోలేదు తల్లి. నువ్వు కేవలం గెలవడానికి సిద్ధమవుతున్నావంతే. ప్రతి ఉదయం సాయిబాబా పేరుతో మొదలుపెట్టు. ఆ శక్తి నీ రోజు మొత్తాన్ని మార్చేస్తుంది. నీ పరీక్ష రోజు నేనే నీతో ఉంటాను. నీ భుజం మీద చేయి వేసి ఆశీర్వదిస్తాను. నీ చేతులు కంపించవు, నీ మనస్సు భయపడదు. ఎందుకంటే బాబా నీలోనే మాట్లాడతాడు. ఆ క్షణం నీ జీవితంలోని అద్భుతమైన క్షణం అవుతుంది తల్లి. నీ జీవితంలో నా ఆశీర్వాదం ఉంటుంది. అదే నీ నిజమైన విజయవ్రతం తల్లి. ఆ రోజు రాగానే నీ కళ్ళల్లో కన్నీళ్ళు వస్తాయి, కానీ అవి సంతోష కన్నీళ్ళు అవుతాయి. నువ్వు నీ పేరు లిస్టులో చూసినప్పుడు అది బాబా కృపే అని హృదయంతో అరుస్తావు. నీ కుటుంబం ఆనందంతో నవ్వుతుంది. నీ తల్లి గర్వంగా తలెత్తుతుంది. నీ ఊరు నీ గురించి మాట్లాడుతుంది. ఇది సాయిబాబా ఆశీర్వాదంతో సాధించింది అని ఆ క్షణం నువ్వు తెలుసుకుంటావు. బాబా మాట వృధా కాదు అని జీవితం అంతా ఈ రోజు కోసం ఎదురు చూసినట్లే అవుతుంది.
నీ కష్టానికి ఇదే ఫలితం, నీ భక్తికి ఇదే ప్రతిఫలం తల్లి. ఇప్పుడే నీ మనసులో ఒక మాట చెప్పు, ఈసారి నేను గెలుస్తాను అని. ఆ మాటతోనే నీ భవిష్యత్తు రాస్తుంది. నేనే ఆ కలం తల్లి. నీ గెలుపుతో నేను గర్వపడతాను. సాయిబాబా మాట ఎప్పుడూ నిజమవుతుంది తల్లి. ఓం సాయిరామ్. విన్నారు కదా ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఎవరైతే కొత్తగా మన SaiBabaWords ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaiBabaWords ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.